Delhi liquor scam కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు షాక్ తగిలింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ ఆమె దాఖలు చేసిన పిటిషన్పై ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు కొట్టేసింది. ఆమెకు 14 రోజుల జ్యుడీషియల్ కస్టడీ విధిస్తూ తీర్పునిచ్చింది. ఏప్రిల్ 9 వరకు ఆమె జ్యుడీషియల్ రిమాండ్ను ఎదుర్కోనున్నారు. కాగా అరెస్టు తర్వాత ఇప్పటి వరకు కవిత ఢిల్లీలోని ఈడీ ఆఫీసులోనే ఉన్నారు. కస్టడీ ముగియటంతో ఇవాళ ఉదయం ఆమెను అధికారులు కోర్టులో హాజరుపరిచారు. ఈడీ కస్టడీ నుంచి జ్యుడీషియల్ కస్టడీ విధిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆమెను తీహార్ జైలుకు తరలిస్తున్నారు. ఏప్రిల్ 1వ తేదీన కవిత బెయిల్ పిటిషన్పై మరోసారి వాదనలు జరగనున్నాయి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ mlc kavitha మీడియాతో మాట్లాడుతూ తనపై తప్పుడు కేసు బనాయించారని అన్నారు. తాత్కాలికంగా జైల్లో పెడతారేమో కానీ తమ ఆత్మస్థైర్యాన్ని ఎవరూ దెబ్బతీయలేరన్నారు. కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పారు. తాను తప్పు చేయలేదు, అప్రూవర్గా మారానని కవిత అన్నారు. ఇది మనీ లాండరింగ్ కేసు కాదని పొలిటికల్ లాండరింగ్ కేసు అని అన్నారు. స్కామ్ లో ఒక నిందితుడు బీజేపీలో చేరాడని, మరో నిందితుడికి బీజేపీ టికెట్ ఇచ్చిందని, మూడవ నిందితుడు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో బీజేపీ 50 కోట్లు ఇచ్చారని కవిత విమర్శించారు. జై తెలంగాణ అంటూ కవిత నినాదాలు చేస్తూ కోర్టు హాల్లోకి వెళ్లారు. మరోవైపు ఆమె మద్దతుదారులు, బీఆర్ఎస్ నేతలు కోర్టు ప్రాంగణంలో జై తెలంగాణ నినాదాలు చేస్తూ కనిపించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్టు అయిన mlc kavitha 10 రోజుల కస్టడీ ఇవాళ్టితో ముగియటంతో ఆమెను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు హాజరుపరిచారు. రౌస్ అవెన్యూ కోర్టు సీబీఐ ప్రత్యేక జడ్జి కావేరీ బవేజా ముందు కవితను హాజరుపరిచారు.